నమస్కారం సికెన్ నైన్ న్యూస్కి స్వాగతం మేడ్చన్ మల్కాజ్గిరి జిల్లాలో నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించి జాతికి అంకితం చేశారు వికసిత భారత్ లక్ష్యంతో భాగంగా ఒడిశా జమ్మూ కాశ్మీర్ తెలంగాణ రాష్ట్రాల్లో టెర్మినల్ను ప్రారంభించినందుకు ప్రధాని ప్రశంసలు వ్యక్తం చేశారు సికింద్రాబాద్ నాంపల్లి కాచిపూడ రైల్వే స్టేషన్లపై రద్దీని తగ్గించేందుకు చెర్లపల్లి టెర్మినల్ కీలకంగా మారుతుందని మోడీ వెల్లడించారు దీనివల్ల వస్తు రవాణా వాణిజ్య వ్యాపారాలకు ప్రోత్సాహం లభిస్తుందని అలాగే అనేక ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయని వివరించారు ఈ కార్యక్రమంలో తెలంగాణ గవర్నర్ చిష్ణుదేవ్ వర్మ కేంద్ర రైల్వే మంత్రి సోమన్న కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి హోం వ్యవహారాల సహాయ మంత్రి బండి సంజయ్ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి స్థానిక కార్పొరేటర్ బొంతు శ్రీదేవి ఇతర ప్రముఖులు పాల్గొన్నారు వర్చువల్ గా పాల్గొన్న తెలంగాణ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి టెర్మినల్ ప్రారంభించినందుకు ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు అయితే రాష్ట్రంలో మెట్రో రైల్వే విస్తరణకు మరియు ఆర్ఆర్ఆర్ నిర్మాణానికి కేంద్రం నుంచి మరింత సహకారం అందించాలని సీఎం అభ్యర్థించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ కీసర ఆర్డీఓ సైతులు సహా ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు తెల్లపల్లి టర్మినల్ ప్రారంభం స్థానిక అభివృద్ధికి ప్రజల జీవనోపాధికి పెద్ద ఆనకట్టగా మారనుంది సాక్షా To express our gratitude to our esteemed chief guest, Sri Jishnudeva Varmaji, the Governor of the Telangana, to honour, General Manager of South Central Railway would present a symbolic plant along with a shawl as a gesture of growth and sustainability. It is time now to express our gratitude to our esteemed chief guest. Sri Jishnudeva Varmaji, the governor of Telangana, to honour General Manager of South Central Railway would present her symbolic plant along with a shawl as a gesture of growth and sustainability. May I now request General Manager South Central Railway to present a plant in shawl to our distinguished guest, Sri V. Somanagaru, Honorable Minister of State for Railways, Jalshakti Shakti, Government of India, as a token of gratitude. I May I now request General Manager South Central Railway to present a plant in shawl to Sri Siddharth Honorable Minister. I request audience, please give them a huge round of applause. Now I request. జనరల్ మేనేజర్ సౌత్ సెంట్రల్ రైల్వే టు ప్రెసెంట్ ప్లాన్ సాల్ టు బండి సంజయ్ కుమార్ గారు ఆనరేబుల్ మినిస్టర్ నౌ ఐ రిక్వెస్ట్ జనరల్ మేనేజర్ౌత్ సెంట్రల్ రైల్వే టు ప్రెసెంట్ ప్లాన్ అండ్ టు శ్రీ ఈటెల రాజేందర్ గారు ఆనరబుల్ మినిస్టర్ మాన్య ముఖ్యమంత్రి శ్రీ ఉమర్ అబ్దుల్లాజీ మాన్య మంత్రి పరోక్షంగా అనేక మందికి అక్కడ ఉద్యోగాలు లభించే అవకాశము కాల్చిపెట్టడంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మార్గం చేస్తా ఉన్నాం అదేవిధంగా న్యూ రైల్వే లైన్ ఏదైతే ఉందో ఆరు నుంచి ఇప్పటికే దానికి సంబంధించిన కొనసాగుతుందనే విషయాన్ని ఈ మనం చేస్తా ఉన్నాము ఇప్పటి వరకు Another one final in our union day, our Chief Minister, Rajiv Shastri Kumar ji. Tenangana Minister, Our MP, my President, and all distinguished guests, officers, and ladies and gentlemen, friends, and many of people. पूरे इन सारी कला आगे चले आने वाले पॉपुलर वंदे भारत एक्सप्रेस ट्रेन आर ऑपरेटिंग 136 रोड्स इन द एंटायर कंट्री आने वाले बस प्राइम मिनिस्टर मोदी जी ये अंडरस्टैंड दी नीड ऑफ द कॉमन रेलवे पैसेंजर प्राइम मिनिस्टर मोदी जी हैज गिवन लॉट ऑफ इंप्रूव्ड ఇంపార్టెన్స్ డెవలప్మెంట్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ తెలంగాణ ఇన్ ట్వంటీ ఏ రకం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది రాబోయే రోజుల్లో కూడా రాజకీయ ఖచ్చితంగా అందరం కలిసి సహకరించడం మా కిషన్ రెడ్డి నేతృత్వంలో అనేక సందర్భాల్లో కేంద్ర మంత్రివర్గం ప్రధానమంత్రి గారు కూడా జరిగింది ఇంకా నిధులు తీసుకొస్తాం ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి పక్కా సహకరిస్తాం ఆ దిశగా అందరూ మనందరం కూడా రాయి గారి అత్యధికంగా కష్టపడి పనిచేస్తుగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఇంత ప్రభుత్వ కార్యక్రమాన్ని చంద్రపల్లి టెర్మల్ కార్యక్రమాన్ని ఇది దేశ స్వాతంత్రం తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తెలంగాణ చరిత్రలో ఇంత అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది ఎవరు ఊహించారు అటువంటి అద్భుత అద్భుతమైన కార్యక్రమానికి మాకు సహకరించిన ఆశీర్వాదం చేసినటువంటి మా ప్రియమంత్రి నేత నరేంద్ర మోడీ గారి

వీడక మళ్ళా టూ అవర్స్ తన ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి అర్జెంట్ రా అర్జెంట్ అని చెప్పి లేదు బాయ్ సార్ మా చెల్లపల్లి డ్రైవర్ కొడుతున్నాం మేము దానికోసం మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తున్నాం ఆ టాప్ టు అదే అన్ని హంగులతోటి అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఈ చల్లపల్లి డివిజన్లో ఇంత పెద్ద టర్మినల్ నిజంగా ఈ రోజు ప్రారంభించుకున్నామంటే హ్యాపీ అనిపిస్తా ఉంది మీ పవర్లో ఉన్నప్పుడు ఈ టర్మినల్ వచ్చింది దానికి ఎలా ఫీల్ చాలా సంతోషం అనిపిస్తోంది అద్రవేత్తలతో కలిసి మా చెల్లపల్లి డివిజన్ ప్రజల కోసం మరి చుట్టుపక్కల ఉన్న యావత్ హైదరాబాద్ ప్రజల కోసము ఈ టెర్మినల్ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరికి కూడా మరి హైదరాబాద్ బాంబే విశాఖపట్నం అదేవిధంగా కల్క కలకత్తాకి ఇక్కడ నుంచి రోజు ట్రైన్లు పోతాయి మొన్నటిదాకా ఇరవై ఇరవై రెండు పోతుంటే మరి ఈ రోజు నుంచి యాభై ట్రైన్లు పోతూ ఉంటాయి మరి పూర్తి ఫెస్టిస్ తోటి ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరగకుండా చాలా చక్కగా మరి ఇప్పటి వరకు కూడా మేము మా నాయకులం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్క బిడ్డు ప్రతి ఒక్క రోడ్డు ప్రతి ఒక్క తయారీ విధానం దగ్గరుండి చూసుకున్నాము మరో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఎన్నో రోజులు వెనుకబడి ఉండే అంటే ఇప్పుడైతుంది ఇప్పుడైతుందని మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేక శ్రద్ధతోటి రేవంత్ రెడ్డి గారి నయంలో మరి ఈ టర్మినల్ ఓపెన్ చేసుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం వారికి ప్రధానమంత్రి గారికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను ఇలాంటి బిగ్ ప్రాజెక్ట్ అడితే నేను చూస్తున్నాడు మంచి ఏసీ కూడా వస్తుంది సో ఇలాంటి బ్రిడ్జ్ బిగ్ ప్రాజెక్ట్ మా చిల్లరపల్లికి వచ్చినందుకు చాలా హ్యాపీ మేము లోకల్ లైట్స్ అందరు ఎందుకంటే ఆల్రెడీ ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది స్పెసిఫిక్గా స్ట్రాంగ్గా అయ్యి లేదు ఎందుకంటే రోడ్స్ వచ్చేసి అండ్ స్ట్రీట్ లైట్స్ కూడా ఈవినింగ్ కూడా ఒకసారి ట్రై చేసి చూడవచ్చు చెక్ చేయొచ్చు స్పెసిఫిక్గా ఇప్పుడు కూడా రోడ్స్ ఒక వన్ ట్వంటీ ఫీట్ రోడ్ అండ్ ఈ ఏరియాలో స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వన్ టు టూ త్రీ మంత్స్లో ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఎందుకంటే మీరు ఇక్కడ నుంచి ఎక్కడ సైడ్ ఫోర్ సైడ్స్ ఎక్కడ వెళ్ళినా మీకు దుమ్ములోనే ట్రావెల్ చేయాల్సిన అవసరం ఉంటుంది సో ఇలాంటివన్నీ కూడా ఈ లోకల్ కి ఇవన్నీ బాధలు తప్పుతాయి అనేది ఫస్ట్ చాలా అంటే చాలా వస్తాయి అనుకుంటున్నారు దీనివల్ల రెవెన్యూ పరంగా ఇక్కడ ఏరియాలు ఉన్నారు నాకు తెలిసి లాస్ట్ వన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి బిజినెస్ పరంగా అయితే మీ అందరు చూస్తున్నారు ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చిందో రియల్ ఎస్టేట్ అనేది చాలా తగ్గిపోయింది అండ్ ఇక్కడ ఉన్న ఫ్లోటింగ్ పబ్లిక్ వల్ల బిజినెస్కి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి ఎంటర్ప్రినర్స్కి కానివ్వండి లేకపోతే ఇక్కడ ఉన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి మోర్ పీపుల్ ఇక్కడికి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది ఇంకా అండ్ ఫ్లోటింగ్ పబ్లిక్ ఉంటుంది కాబట్టి మీకు తెలుసు ఇంకెక్కువ ప్రాజెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అండ్ మోర్ ఓవర్ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ మా ఏరియాలో ఎయిట్ కిలోమీటర్స్ వరకు ఇలాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే ఇప్పటివరకు లేదు మీకు మీకు ఆల్రెడీ ఇక లోకట్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ దీని గురించి ఐడియా ఉంది అవగాహన కూడా ఉంది సో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయినా అండ్ ఒక గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ స్కూల్స్ కానీ స్ట్రాంగ్గా ఇంగ్లీష్ మీడియం తోటి లేవు స్ట్రాంగ్గా లేవు సో అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొన్ని ఇయర్స్ లో వస్తాయి అని బాగా హ్యాపీగా ఫీల్ అవుతాం ఎందుకంటే ఎందుకంటే మీకు ఇది మీ కెపాసిటీ వచ్చేసి వన్ ల్యాక్ పీపుల్ కెపాసిటీ తోటి ఉంది ఇది అండ్ వన్ ల్యాక్ పీపుల్ కెపాసిటీ అంటే మీకు రోజు ఫ్లోటింగ్ పబ్లిక్ మేబీ ఒక థర్టీ ఫస్ట్ గా పెరుగుతూ ఉంటుంది సో ఇప్పుడు థర్టీ పర్సెంట్ పీపుల్ వచ్చినా గానీ ఈవెన్చువల్గా పెరుగుతున్నా కొద్దిగా పీపుల్ వస్తున్నా కొద్దిగా ఇక్కడ మనీ ఎప్పుడైతే జనరేట్ అవుతుందో రెవెన్యూ జనరేట్ అవుతుందో నెక్స్ట్ లెవెల్కి ఇంకా మా ఏరియా అనేది డెవలప్ అవుతూ వెళ్తూ ఉంటుందని గట్టి ప్రగాఢ నమ్మకంతో ఇక్కడ ఉన్న లోకల్ లైఫ్స్ అందరం నమ్ముతున్నాం అండ్ సౌత్ సెంట్రల్ రైల్వేకి బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ చెప్పాలంటే టర్మినల్ మంచి టర్మినల్ అండ్ ఇలాంటి ఒక సౌకర్యాలతోటి మీరు చూడవచ్చు మంచి బెడ్ బెడ్స్ కూడా పడుకోవడానికి డామిటరీస్ లాగా ఒకటి స్పెసిఫై చేసినారు వెయిటింగ్ రూమ్స్ ఉన్నాయి వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి అలాగా సో ఇవన్నీ కూడా చెప్పాలంటే మా ఏరియాకి వచ్చినందుకు ఇక్కడున్న లోకలైస్ అయితే చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది అండ్ స్పెసిఫిక్